హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మనం ఈ వీడియోలో మనకి ముక్కోటి ఏకాదశి అండి, అంటే వైకుంఠ ఏకాదశి పూజ ఏ విధంగా చేసుకోవాలో, ఆ వైకుంఠ ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువుకి ఏ విధంగా పూజ చేసుకుంటే మనకి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పిండి దీపాలండి కదండి ఇంపార్టెంట్. సో ఆ పిండి ప్రమిదలకి మనం ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. వరిపిండి తీసుకొని సో అందులో బెల్లం తురుము ఈ విధంగా వేసుకొని పాలతో కలిపేసుకోవాలండి. మనం ఒక పది నిమిషాలైనా ఆ పిండి నానితే పిండి ప్రమిదలు చాలా మెత్తగా బాగుంటాయండి, మంచిగా అయితే వస్తాయి షేప్ మనం అనుకునే షేపు. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామికి పరమన్నం అంటే ఇష్టం కదండి. సో పరమన్నం కూడా నైవేద్యంగా అయితే నేను పెడుతున్నానండి. ఈ విధంగా చూశారు కదా, ఇక వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇక్కడ పిండి ప్రమిదలకి రెడీ చేసుకుంటూ ఒకవైపు పరమాన్నం అయితే పెట్టేశానండి. ఇంకా మనం ఈ కొత్త సంవత్సరంలో మనకి పండుగలు చాలా ఇంపార్టెంట్ కదండి. సో మనకి కొత్త సంవత్సరంలో వచ్చే ఫస్ట్ పండుగ ఏదంటే ఈ వైకుంఠ ఏకాదశి పండుగనండి. సో మనం ఈరోజు ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంత ఎక్కువ పూజలు చేసుకుంటే మనం తిరుపతి వెళ్లినంత పుణ్య ఫలం అయితే కలుగుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియోని పూర్తి వీడియో చూడండి, చాలా మంచిదండి పూజ చేసుకుంటే. సో ఆ మహావిష్ణువుకి మనం ఈ విధంగా పూజ చేసుకుందాము. సో మనకి ఏకాదశి చాలా విశిష్టమైందండి. మనం ఏకాదశి రోజున పూజ చేసుకుంటే చాలా మంచిది. సో మనం ప్రతి ఒక్కరం కూడా ఈ ఏకాదశి రోజు పూజ చేసుకొని ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులను అయితే పొందుదామండి. సో ఈ విధంగా మనకి ఈ జనవరి పదవ తారీఖున శుక్రవారం రోజున మొదలవుతుందండి ఏకాదశి. మనం దానినే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుచుకుంటాం కదా. సో మనకి అన్ని పండుగలలో ఈ వైకుంఠ ఏకాదశికి చాలా విశిష్టత అయితే ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకి దర్శనమిస్తాడట. అందుకే దీనిని మనం ముక్కోటి ఏకాదశి అంటామండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులలో ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటే ఏ వైకుంఠ ఏకాదశి నాడు ఈ దీపారాధనకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం అయితే లభిస్తుందండి. ఈ రోజున మనం జాజి పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. మనం కోరిన కోరికలు నెరవేరుతాయని. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామికి తులసి నామాలండి. ఈ తులసి నామాలతోని సమర్పించి అనంతకోటి పుణ్యాన్ని అయితే మూట కట్టుకుంటాము. సో ఈ విధంగా ఆ వెంకటేశ్వర స్వామికి నేనైతే చూస్తున్నారు కదండి, ఇంకా తులసి దళాలతో అయితే మాల కుట్టి మాలనైతే సమర్పించానండి. ఇంకా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆలాహలం మరియు అమృతం పుట్టాయి. ఈ రోజునే శివుడు ఆలాహలం మింగాడట. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున మనం భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర స్వామిని పూజించి వారికి అఖండ రాజయోగం అయితే కలుగుతుందండి. సో ఈ విధంగా ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిదండి. సో ఇక్కడ నేనైతే ఇంట్లోని ఈ విధంగా పూజ అయితే చేసి చూపిస్తున్నాను. ముందుగా మనం గణపతికి కదండి పూజ చేసుకుంటాము. సో ఆ గణపతికి పసుపు గణపతిని చేసుకొని నీట్గా బొట్టు పెట్టుకొని ఒక రెండు పువ్వులనైతే పెట్టి అక్షింతలు వేసి ఇంకా ఆ వినాయకుడికి నైవేద్యంగా బెల్లము తరువాత వడపప్పు అయితే సమర్పించుకున్నానండి. ఇంకా మనకి ఇక్కడ ప్రమిదలు కాబట్టి ఇంపార్టెంట్ చూస్తున్నారు కదా. సో ఈ ప్రమిదలను ఏ విధంగా రెడీ చేసుకోవాలో మీకు ఆల్రెడీ ముందే చూపించాను కదా. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యేసరికి ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకొని ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంత ఎక్కువ పూజ చేసుకుంటే మనకి అంత పుణ్యఫలం అండి. ఇంకా ఇలా తమలపాకులు తీసుకొని వచ్చి ఆ తమలపాకులతో నేను ఈ విధంగా అయితే ఏడు తమలపాకులని పెట్టి మనం ఏడు శనివారాల వ్రతం రోజు పూజ ఏ విధంగా చేసుకుంటామో సో అదే విధంగా ఈ వెంకటేశ్వర స్వామికి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది అండి. అలానే ఉపవాసం ఉన్నా కూడా చాలా మంచిదండి. ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉంటే ఆ శ్రీ మహావిష్ణువుని అనుగ్రహం మనకి కంపల్సరిగా లభిస్తుంది. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ఇంకా ఆ శ్రీ మహావిష్ణువుకి పూజనైతే ఈ విధంగా చేసుకుంటున్నానండి. మనకి ఈ మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వస్తుంది కదండి ఏకాదశి. సో మనం ఈరోజు ఎంత మంచిగా అంటే శుక్రవారం నాడు మనకి మధ్యాహ్నం రెండు గంట పన్నెండు గంటలకైతే మొదలవుతుంది. అలానే ఇంకా శనివారంతో ముగుస్తున్నది. సో మనం శనివారమే చేసుకుంటాం కదండి. సో మనం ఎర్లీ మార్నింగే. సో ఇంక ఈ వైకుంఠ ఏకాదశి రోజున మనకి చెప్పాను కదండి, ఉపవాసం కనుక ఉంటే చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున తిథి రోజున మనం విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో అంటే జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఒకటి వరకు మనకి ఉపవాస ఏకాదశి ఉపవాసం అయితే విరమణకు శుభం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పూజనైతే చేసుకోండి, ఇంకా చాలా మంచిది. మనం తిరుమలకి వెళ్ళినంత పుణ్యం అండి. ఇంట్లోనే ఈ విధంగా ఆ శ్రీ మహావిష్ణువుని పూజించుకుంటే చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ఆ స్వామివారికి ఏడు పిండి ప్రమిదలను ఈ విధంగా చేసేసుకొని ఇంకా ఆ ఏడు పిండి ప్రమిదలకు బొట్లు అయితే ఇప్పుడు గంధంతో కుంకుమతోటి బొట్లను అయితే పెడుతున్నానండి. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా పూజ చేస్తారో నాకైతే కమెంట్ చేసేయండి. ఇంకా నేనైతే ఈ విధంగా ఆ వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నానండి. సో మనకి ఎంత ఎక్కువ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే అంత ఎక్కువ పుణ్యఫలం అయితే కలుగుతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఆ శ్రీ మహావిష్ణువుకి ఈ విధంగా పిండి ప్రమిదలు చేసేసి ఇంకా గంధంతో అయితే ఆ వెంకటేశ్వర స్వామి నామాన్ని అయితే ఈ విధంగా అయితే వేస్తున్నాను నేను. ఇంకా గంధంతో ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత మనం కుంకుమ బొట్టులను పెట్టుకుంటే చాలా మంచిదనమాట. సో ఇంక ఈ విధంగా అయితే నా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా చూశారు కదా. ఇంకా దేవుడి గదిలో చెప్పాను కదండి చాలా వీడియోస్లో, నాకు దేవుడి గది కిందన లేదు, ఒక కబోర్డు వల్ల నేను స్టాండింగ్లో ఉండే పూజ చేసుకుంటాను. సో చాలామంది ఈ విధంగా పూజ చేయకూడదు, కూర్చొనే పూజ చేయాలి అని అంటున్నారు. సో మనకు అదైతే వీలు కాలేనప్పుడు మనం దాన్ని ఏమి చేయలేము కదా. సో ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నానండి నేను. మనకి ఆ అష్టైశ్వర్యాలనిచ్చే ఆ శ్రీ మహావిష్ణువుని పూజ మనకున్నంతలో ఎక్కువ ఖర్చు కాకుండా మనకున్నంతలో తక్కువ ఖర్చుతోనైనా ఈ విధంగా పూజ చేసుకోండి, చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేను ఈ స్వామివారికి ఈ విధంగా చూస్తున్నారు కదా, బొట్లన్నీ పెట్టేసుకుంటూ నీట్గా చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇంకా ఆ స్వామివారికి నువ్వుల నూనెతో అయితే దీపం అయితే పెట్టేస్తున్నాను నేను ఈ విధంగా. ఇంకా ఏడు ఒత్తులను కలిపి ఒక ఒత్తు చేసుకుంటున్నాం కదండి. సో చాలామంది రెండు ఒత్తులు వేయాలా మూడు ఒత్తులు వేయాలని అడిగారు ముందు వీడియోలో. సో అలా కాదండి, మనం వెంకటేశ్వర స్వామికి చేసే ఏ పూజ అయినా ఏడు ఒత్తులను కలిపి ఒక ఒత్తు కింద చేసుకుంటే, దారపు ఒత్తుల్ని ఏడింటిని ఒక ఒత్తు కింద చేసుకుంటే చాలా మంచిది. సో మనం ఇలాగా ఆ స్వామివారిని పూజించడం వలన మనకి ఇంటికి డబ్బు కొరతనే ఉండదు. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించాలంటే ఈ విధంగా పూజ చేసుకోండి, చాలా మంచిదండి. మనకి ఈ జనవరి ఒకటవ తేదీ నుంచి మనకి ఫస్ట్ వచ్చే పండుగలలో ఈ ముక్కోటి ఏకాదశి చాలా విశిష్టమైందని చెప్పుకున్నాం కదండి. సో ఆ శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం ఉండాలన్నా మనం చేసే పూజలోనే ఉంటుందండి. సో ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా నేనైతే ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోండి, ఆ స్వామివారి ఆశీస్సులను అయితే పొందండి ఫ్రెండ్స్ ఈ విధంగా.
ఇంకా ఈ విధంగా పూజ అవుతుందండి. ఇంకా ఇక్కడ ఆ శ్రీ మహావిష్ణువు ఫోటో కూడా గంధంతో బొట్టునైతే పెట్టేసుకొని ఇంకా చామంతులతో ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి నేను. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో వీడియో క్లిప్లో కుదరలేదనమాట, నేను అడ్డు వచ్చేస్తున్నాను, నేను అక్కడ ఏం పూజ చేస్తున్నానో. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా ఆ పసుపు గణపతి దగ్గర రెండు దీపాలను పెట్టుకొని ఆ తరువాత మనం ఇక్కడ ఏడు ప్రమిదలు పెట్టాం కదా, సో ఆ ఏడు ప్రమిదల దగ్గర దీపాలను అయితే ఈ విధంగా పెడుతున్నానండి నేను. ఆ తర్వాత మనం దీపం అనేది ఏకవత్తితో అయినా వెలిగించవచ్చు, మనకి మంచి సువాసన భరితమైన అగరవత్తులతో వెలిగించుకుంటే ఇంకా మంచిదండి. సో ఈ విధంగా దీపాలను అయితే పెట్టేసుకొని ఆ దీపానికి పూజ చేయాలి కాబట్టి పువ్వులతో ఈ విధంగా అలంకరిస్తున్నాను. ఏడు దీపాలు పెట్టాం కాబట్టి ఏడు పువ్వులను అయితే సమర్పించుకున్నానండి. ఇంకా అలానే అక్షింతలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా సో ఈ విధంగా అయితే నేను ఆ వైకుంఠ ఏకాదశి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి ఇష్టమైన నైవేద్యం ముందే చెప్పాను కదా. ఇంకా ఈ విధంగా గణపతి దగ్గర అయితే ఇలాగా చరివిడి చేయలేదు కానీ వడపప్పు బెల్లం అంటే చాలా ఇష్టమటండి, మనకి చల్లదనం కూడా. సో మనం ఎక్కువ ఆడంబరాలు లేకుండా ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా నైవేద్యంగా పరమాన్నం కూడా చేశాను కదా, ఆ స్వామివారికి ఇష్టమైన పాలతో పరమాన్నం చేసి ఇంకా ఈ విధంగా నైవేద్యాలు అయితే సమర్పించుకున్నాను. ఇంకా పళ్ళు కాయలకు వచ్చేసరికి ఈ విధంగా అరటి పళ్ళు పెట్టుకుంటున్నాను. ఇంకా ధూప్ స్టిక్తో ధూపం అయితే వెలిగించుకొని ఈ విధంగా అయితే నేను పూజనైతే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా పూజ ఎలా ఉందో నాకైతే కమెంట్ రూపంలో తెలియచేసేయండి. ఇంకా స్వామివారికి కొబ్బరికాయని ఇలా మనం దండం పెట్టుకొని ఆ కొబ్బరికాయని దండం పెట్టుకొని స్వామివారికి కొబ్బరికాయని కూడా కొట్టేసి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, నా పూజ ఎలా ఉందో, నేను ఏ విధంగా చేసుకున్నానో మీరైతే కమెంట్ చేసేయండి. సో మీరు కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఈ శ్రీ మహావిష్ణువుకి ఈ విధంగా పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం అయితే కలుగుతుందండి. మనం ఇంట్లో పూజ చేసుకుంటే ఆ తిరుపతి వెళ్లినంత పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. ఈ విధంగా పూజనైతే చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా అయితే ఆ స్వామివారికి పూజ చేసుకొని ఇంకా హారతి కూడా వెలిగించేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చాలామంది ఇంట్లో గంట కొట్టరు, కానీ గంట మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. మనం కొట్టే గంట వల్ల ఆ స్వామివారి తలుపులు తీసినంత పుణ్యం అయితే కలుగుతుందనమాట. సో ఇలా గంట కొట్టి మనం లేపినట్టు అవుతాము. సో ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నాకు మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఆ స్వామివారికి హారతి అయితే ఇచ్చేసుకొని పూజ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా పూజ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి.